अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ధ్వంసం చేసిన దుండగులను వెంటనే, టీఆర్ఎస్ జెండా దిమ్మను ధ్వంసం చేసిన దుండగులను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు జానంపేట ఫరూక్నగర్లోని పద్నాలుగు పదమూడో వార్డుకి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జెండా, టీఆర్ఎస్ పార్టీ జెండా అయితే ఎవరో గుర్తు తెలియని దుండగులు కొంతమంది రాత్రి దాదాపు రెండు గంటల ప్రాంతంలో వచ్చి జెండాను ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ఇట్లా ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పని టీఆర్ఎస్ పార్టీ తరఫున గట్టిగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి ఆ దుండగులను వెంటనే శిక్షించాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.
పదమూడు వార్డుకు సంబంధించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ జెండా మరి తెలంగాణలో ఉన్న అన్ని జెండాలకు అందరు విలువిచ్చి మరి జెండాలను ఎవరు కూడా టచ్ చేయకుండా మరి ఏ పార్టీలో ఉన్నా కూడా ఎవరి జెండాలకు వాళ్ళు అందరూ కూడా గౌరవించి ఇక్కడ సంస్కృతికే నడుస్తుంది. మరి ఈ సంస్కృతికి ఎక్కడికో తీసుకెళ్తుంది. ఈ జెండాలను పీకి ఉద్రేక ఉద్దేశపూర్వకంగా ఉద్రేకంగా మన ఉద్దేశపూర్వకంగా ఇవి ఒక పెద్ద మనం పంచాయతీ చేసే పరిస్థితికి ఏర్పడుతుంది. మరి ఈ సంస్కృతి ఇట్లా మంచిది కాదు. మరి ఈ జెండాను ఎవరు వీకిరో వాళ్ళని తక్షణం అరెస్ట్ చేసి మరి వారిపై ఇట్లాంటి చర్యలు మళ్ళీ కాకుండా పునరావృతం కాకుండా, ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళున్నా కూడా ఎవరి జెండాలను అన్ని జెండాలను గౌరవించి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి చర్యలు ఎప్పుడు కూడా చేపట్టలేదు. మరి ఇవి మంచివి కావు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మరి మనస్పర్ధాలు వచ్చి వ్యక్తిగతంగా మరి దుష్మన్లు పెరిగే పరిస్థితి ఉంటాయి. కాబట్టి ఇది మంచిది కాదు. షాద్నగర్ సంస్కృతి అందరి కలుపుకోయేతనం. మనం అందరం కూడా కలిసి పార్టీలకు అతీతంగా పార్టీలు ఏమున్నా కూడా అందరూ కూడా కలిసిమెలిసిగా ఉండే షాద్నగర్ వాతావరణం, మరి ఆ వాతావరణాన్ని చక్కగా పెట్టాలని చెప్పి మరి ఈ ఈ కార్యక్రమం చేసిన మరి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి మరి ఎందుకు చేసిరో నిర్ధారణ చేయించాలని చెప్పి పోలీసు వారిని మేము ఇప్పుడు కోరడానికి వెళ్తున్నాం. మరి అందరికీ కూడా ఇది ఇది మంచి పని కాదని చెప్పి ఇక్కడున్న టీఆర్ఎస్ నాయకులు అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు కూడా అందరు కూడా అదే సూచిస్తున్నారు. మరి ఈ పద్ధతి మంచిది కాదని కోరడం జరుగుతుంది.
షాద్నగర్ నియోజకవర్గం అంటే గతంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రస్తుత తెలంగాణలో కానీ షాద్నగర్ నియోజకవర్గం ఒక రాజకీయంగా ఒక భిన్న సంస్కృతి గల నియోజకవర్గం. కానీ ఈ కొత్తగా ఇప్పుడు ఇక్కడ మీరు చూడవచ్చు, మూడు పార్టీల జెండాలు ఉన్నాయి ఇక్కడనే. ఎవరి జోలికి ఎవరు పోకుండా ఎవరు ప్రశాంతంగా వాళ్ళ రాజకీయాలు వాళ్ళు, ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకునే సంస్కృతి ఉన్న ఈరోజు ఈ ఊర్లో ఈ కొత్త సంప్రదాయానికి తెరదీసిర్రు. ఇది ఈ జెండాను ధ్వంసం చేసిన దుండగులు ఎవరో మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ దర్గాలో దర్గా దగ్గర ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిందని తెలుస్తుంది. దాని మీద క్షుణ్ణంగా విచారించి పోలీసు అధికారులు న్యాయం చేయాలని, అటు ఇటు అటు దుండగులను కఠినంగా శిక్షించాలని బిఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఇక ముందు ఇలాంటి సంస్కృతిని, ఇలాంటి సంప్రదాయాన్ని కొనసాగించకుండా ఆ చేసిన వారు ఎవరో వాళ్ళని కఠినంగా శిక్షించాలని బిఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం. జై తెలంగాణ.